హాయ్ నా పేరు డాక్టర్ భరద్వాజ్ నేను సిఓన్ జీప్ చీఫ్ డాక్టర్ ఫిడికస్ హోమియోపతి ఈరోజు మనం ఒక కామన్ డిసీజ్ అంటే చాలా మందిలో చాలా అపోహలు ఉన్న డిసీజ్ గురించి తెలుసుకుందాం దాన్ని మనం ఏమంటామంటే అలపేషియా ఎరేటా అంటాము దాన్ని ఒక వర్షన్ని ఇంకో వర్షన్ని టొటాలిస్ అంటాము లేకపోతే యూనివర్సాలిస్ దీనికి త్రీ డిఫరెంట్ నేమ్స్ ఉన్నాయి అది స్టేజ్ అనుకోవచ్చు లేకపోతే ఆ డిసీజ్ ప్రోగ్రెషన్ అనుకోవచ్చు దాన్ని బట్టి మనము డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ ఇచ్చామన్నమాట దీన్ని కామన్గా తెలుగులో ఏమంటారంటే చాలామంది పేను కొరికింది అంటారనమాట కొంతమంది ఏం చెప్తారంటే కొంత ప్యాచెస్ వస్తాయి ఇక్కడ హెడ్ పైన ప్యాచెస్ వస్తాయి ప్యాచెస్ వస్తే ఏమనుకుంటారు వాళ్ళు అక్కడ వాళ్ళకు పేలు ఉన్నాయి ఆ పేలు దాన్ని కొరకడం వల్ల అలా ప్యాచెస్ వచ్చినాయి అని అనుకుంటారు అనమాట అది కంప్లీట్లీ అపోహ అసలు ఆ డిసీజ్ గురించి మనము కంప్లీట్గా తెలుసుకుందాం ఇప్పుడు సో బేసిక్గా ఈ అలపేష ఏరియేటా కానీ టొటాలిస్ని కానీ యూనివర్సాలిస్ని కానీ దీన్ని ఒక ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అంటాం అనమాట ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అంటే ఏంటంటే నార్మల్గా మనకు ఏదైనా ఫారిన్ ఆర్గానిజం మన బాడీలోకి వచ్చింది ఒక వైరస్ వచ్చింది లేకపోతే కోవిడ్ వైరస్ వచ్చింది లేకపోతే ఏదైనా డెంగ్యూ వైరస్ వచ్చింది దానికి అగేన్స్ట్గా మన బాడీ అనేది రియాక్ట్ కావాలి కానీ ఆటో ఇమ్యూన్ కండిషన్లో ఏమవుతుందంటే మన బాడీ సెల్స్ ఏవైతే ఉన్నాయో ఫర్ ఎగ్జాంపుల్ థైరాయిడ్ ప్రాబ్లమ్ ఉన్న వాళ్ళు హర్షమోటోస్ హైపో థైరాయిడ్ అంటాం అంటే మన బాడీనే థైరాయిడ్ని ఒక ఫారిన్ బాడీ లాగా రికగ్నైజ్ చేసి అన్నమాట అనమాట అదేవిధంగా ఈ అలపేషా ఏరియటాలో కానీ యూనివర్సలిస్ట్లో కానీ టోటాలిస్ట్లో ఏమవు ఏమవుతుందంటే మన ఏవైతే హెయిర్ ఫాలికల్స్ ఉన్నాయో లోపల బల్బ్ ఉంటుంది కదా ఆ బల్బ్ అగెన్స్గా వీళ్ళకి ఏమవుతుందంటే యాంటీబాడీస్ కానీ లేకపోతే ఒక ఇమ్యూన్ రెస్పాన్స్ ట్రిగర్ అయ్యి ఆ ఇమ్యూన్ రెస్పాన్స్ వల్ల హెయిర్ అనేది ఊడిపోతుంటుంది అనమాట దీన్ని ఏమంటామంటే మన బాడీని మన బాడీ సెల్స్ ని ఒక ఫారిన్ ఆర్గానిజం లాగా రికగ్నైజ్ చేసి చంపేయడాన్ని ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అంట అనమాట బేసిక్గా ఇది ఆటో ఇమ్యూన్ డిజార్డర్ కానీ సో ఇక్కడ మెయిన్ గా జరిగేది ఏంటంటే చాలా మంది అది ఒక స్కిన్ డిసీజ్ అనుకుంటారు అది స్కిన్ డిసీజ్ కాదు మన ఇమ్యూనిటీకి సంబంధించిన డిసీజ్ ఇమ్యూనిటీ అంటే మన బాడీలో మొత్తం ఉంటుంది ఇమ్యూనిటీ సో మీకు ఫస్ట్ బయటపడింది హెయిర్ ద్వారా బయటపడింది ఇదే ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ మనకు హెయిర్ పైన చూపించినాయి ఒక్కసారి కిడ్నీని అటాక్ చేయొచ్చు లేకపోతే బ్లడ్ని అటాక్ చేయొచ్చు లేకపోతే స్కిన్ లో సోరియాసిస్ అంటాము అదొక ఆటో ఇమ్యూన్ డిజార్డర్ సో హషిమోటోస్ అయిపోతాయిడ్ అంటారు అదొక ఆటో ఇమ్యూన్ డిజార్డర్ సో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీకు సమ్వేర్ ఆటో ఇమ్యూన్ పథథాలజీ ఉంది కానీ ఫస్ట్ మీకు బయటకు వచ్చింది హెయిర్లో వచ్చింది అంతేగాని ఒక హెయిర్ హెయిర్కి సంబంధించిన డిసీజ్ కాదనమాట ఎందుకు ఈ విషయాలన్నీ మీరు తెలుసుకోవాలంటే ఎప్పుడైతే మీకు ఆటో ఇమ్యూన్ సిమ్టమ్స్ ఉంటాయో మీరు వేరే డిసీజ్ కూడా చాలా విజిలెంట్గా చూస్తూ ఉండాలి సో ఈ ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అనేది మీకు హెయిర్లో బయటపడింది సో ఆ ప్రాబ్లం అనేది కిడ్నీని అటాక్ చేయొచ్చు చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ ఎస్పెషల్లీ ఈ ఆటో ఇమ్యూన్ ప్రాబ్లమ్ ఉన్న వాళ్ళు లేకపోతే అలపేష ఏరేట ఉన్న వాళ్ళు హెల్త్ చెకప్స్ రెగ్యులర్గా చేయించుకోవాలి వాళ్ళ హెల్త్లో ఏ చిన్న తేడా వచ్చినా వాళ్ళ యూరినేషన్లో కానీ హార్ట్లో కానీ ఏ చిన్న తేడా వచ్చినా రెగ్యులర్గా విజిలెంట్గా ఉండాలి ఎందుకంటే ఈ ఆటో ఇమ్యూన్ కండిషన్ అనేది వేరే పార్ట్స్గా అటాక్ చేసి ఇంకా మోర్ ఇంపార్టెంట్ పార్ట్స్ అనేది మనకు అంత ఇంపార్టెంట్ కాదు బట్ వేరే ఇంపార్టెంట్ పార్ట్స్ ఉన్నాయి హార్ట్ కానీ కిడ్నీ కానీ థైరాయిడ్ గ్లాండ్ కానీ బ్లడ్ని కానీ అటాక్ చేసే ఛాన్స్ ఉంటుంది అందుకు వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ ఎస్పెషల్లీ వాళ్ళ పేషో వల్ల కానీ మెయిన్గా పెద్ద హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమున్నా కాకపోతే చాలా ఎమోషనల్ డిస్టర్బెన్స్ ఉంటుంది ఎస్పెషలీ ఏజ్లో ఉన్న వాళ్ళు పెళ్ళి కావాల్సిన వాళ్ళు చాలా రెగ్యులర్గా వస్తూ ఉంటారు వాళ్ళు చాలా ఎమోషనల్ డిస్టర్బెన్సెస్ ఉంటుంది సో ఇంకోటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇవన్నీ స్టేజెస్ అలపేష ఎరేటా అనేది లేకపోతే టోటాలిస్ అనేది స్టేజెస్ ఎరేటా నుంచి టోటాలిస్కి వెళ్తుంది టోటాలిస్ నుంచి యూనివర్సాలిస్కి వెళ్తుంది అనమాట సో మనం ఫస్ట్ ఇవి చూద్దాం తర్వాత ప్రోగ్రెషన్ ఎలా ఉంటుందని చూద్దాం నెక్స్ట్ సైన్స్ అండ్ సిమ్టమ్స్ అలపేష ఎరేటాలో ఏమవుతుందంటే హెయిర్ హెయిర్ లాస్ ఇన్ ప్యాచెస్ ఇక్కడ చూడండి చిన్న ప్యాచెస్ లో ఇక్కడ ఒక ప్యాచ్ ఉంది ఇక్కడ ఒక ప్యాచ్ ఉంది ఇక్కడ ఒక ప్యాచ్ ఉంది ఇది ఫస్ట్ స్టేజ్ అనమాట దీన్ని ఏమంటాం అంటే ఎరేటా అంటాం అనమాట ఈ స్టేజ్లో ఈ స్టేజ్లో ఏముంటుందంటే జస్ట్ ప్యాచెస్ లాగా ఉంటుంది సో తలపైన కాదు బాడీలో ఎక్కడన్నా సో బియర్డ్ లో కానీ లేకపోతే ముస్టాచ్ లో కానీ ఇంకా బాడీ పార్ట్స్ లో ఎక్కడన్నా కానీ ప్యూబిక్ ఏరియాలో కానీ ఎక్కడన్నా కూడా ఫస్ట్ ఈ ప్యాచెస్ లాగా ఉంటుంది అనమాట ఇది ఇనీషియల్ స్టేజ్ అనమాట సో ఈ స్టేజ్లో ఉన్నప్పుడు దాన్ని ఏమంటామంటే అలపేష ఎరేటా అంటారు అనమాట ఇది పెయిన్ కోరికింది కాదు ఇది ఒక ఆటో ఆటోఇమ్ డిజార్డర్ ఈ స్టేజ్ నుంచి నెక్స్ట్ స్టేజ్కి వెళ్తుంది నెక్స్ట్ స్టేజ్ని మనం ఏమంటామంటే అలపేషియా టొటాలిస్ అంటాం అనమాట అలపేషియా టొటాలిస్ అంటే హెయిర్ లాస్ అనే పర్టికులర్ పార్ట్ సో ఏ పార్ట్ అది ఇక్కడ చూడండి ఈ బొమ్మలో మొత్తం ఐబ్రో మొత్తం పోయిందనమాట వేరే వేరే దగ్గర అంతా హెయిర్ బాగానే ఉంది ఏదైనా ఒక పర్టికులర్ పార్ట్లో ఐబ్రో పోవడము లేకపోతే ఐ లాషెస్ పోవడము కంప్లీట్గా ముస్టాచ్ పోవడము బియర్డ్ పోవడము ప్యూబిక్ హెయిర్ పోవడము సో ఏదైనా ఒక పార్ట్లో కంప్లీట్గా పోయింది అనేది దీన్ని ఏమంటామంటే అలపేషియా టొటాలిస్ అంటాం అనమాట ఇది నెక్స్ట్ స్టేజ్ అలపేష ఏరేటాకి నెక్స్ట్ స్టేజ్ అనమాట ఈ స్టేజ్ కూడా దాటిపోయింది నెక్స్ట్ స్టేజ్ మనం ఏమంటామంటే అలపేష యూనివర్సాలిస్ అలపేష యూనివర్సాలిస్ అంటే ఇక్కడ చూడండి బాడీలో ఒక్క హెయిర్ కూడా ఉండదు సో తలపైన కానీ మూతి పైన కానీ చేతుల పైన కానీ ప్యూబిక్ ఏరియాలు కానీ ఎక్కడ ఉండదు అనమాట ఈ స్టేజ్ని మనం ఏమంటామంటే అలపేష యూనివర్సాలిస్ అంటాం హోల్ బాడీ హెయిర్ లాస్ అంటాం అనమాట ఇక్కడ మీరు ఇంపార్టెంట్ గా గుర్తు పెట్టుకోవాల్సింది విషయం ఏంటి అంటే సో అలపేషట్ టోటాలిస్లో కానీ యూనివర్సాలిస్లో ఇది మనకు ఈ ప్రోగ్రెస్ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది ఎంత ఫాస్ట్గా ఉంటుంది ఈ ప్రోగ్రెస్ అనేది మనము తెలుసుకోవాలంటే కొంత డిఫరెంట్ పీపుల్కి డిఫరెంట్ లాగా ఉంటుంది అనమాట నేను చూసిన కేసెస్ సో ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది వస్తారు సార్ నాకు చిన్నప్పుడు ఎప్పుడో హెయిర్ ఒక చిన్న స్పాట్లో హెయిర్ లాస్ అయ్యేది కానీ ఒక టెన్ ఇయర్స్ తర్వాత సడన్గా నా బాడీ మొత్తం హెయిర్ లాస్ అయింది అంటారు కొంతమంది ఏమంటారంటే సార్ నాకు లాస్ట్ వీకే కనిపించింది విత్ ఇన్ వన్ మంత్ టూ మంత్స్ నా బాడీ మొత్తం సో ఈ ప్రోగ్రెస్ అనేది కొంతమందికి స్లోగా ఉంటుంది కొంతమందికి చాలా ఫాస్ట్గా ఉంటుంది అనమాట సో అది మీరు గుర్తుపెట్టుకోవాలి నెక్స్ట్ ఏంటంటే కన్వెన్షనల్ ట్రీట్మెంట్ కన్వెన్షనల్ ట్రీట్మెంట్ అంటే ఏంటి సో మీరు ఒక కార్పొరేట్ హాస్పిటల్ దగ్గరికి పోయి లేకపోతే ఇంటి పక్కన ఉన్న డాక్టర్ దగ్గరిపోయి ఒక స్కిన్ స్పెషలిస్ట్ దగ్గర పోయి తీసుకునే ట్రీట్మెంట్ కన్వెన్షనల్ ట్రీట్మెంట్ ఈ కన్వెన్షనల్ ట్రీట్మెంట్లో ఏముంటుందంటే వీళ్ళు మెయిన్గా ఇక్కడ స్టెరాయిడ్స్ అనేవి ఇస్తారనమాట ఈ స్టెరాయిడ్స్ అనేవి ఏంటంటే మీ ఇమ్యూనిటీని తగ్గించేస్తాయి సో ఒక్కసారి మీరు స్టెరాయిడ్స్ వాడి నేను చాలా కేసెస్ చూశాను ఈ ఆటో ఇమ్యూన్ ప్యాచెస్ లేకపోతే ఏరియటాలో స్టెరాయిడ్స్ ఇస్తారు స్టెరాయిడ్స్ ఇచ్చిన వెంటనే జుట్టు మళ్ళీ బాగా వచ్చేస్తుంది ఎప్పుడైతే ఈ స్టెరాయిడ్స్ స్టాప్ చేస్తారో మళ్ళీ ఇంకా సో ఒక్క ప్యాచ్ ఉన్నది పది ప్యాచ్ కావడం చిన్న ప్యాచ్ ఉన్నది పెద్ద ప్యాచ్ కావడం సో అది అలపేషియా ఏరియేటాలో ఉన్నది టోటాలిస్లోకి రావడం టోటాలిస్లో ఉన్నది యూనివర్సాలిస్లో సో ఎందుకంటే ఈ కన్వెన్షనల్ ట్రీట్మెంట్లో చాలా డిఫెక్ట్స్ ఉన్నాయి సో ఇది మీ ఇమ్యూనిటీని తగ్గించేస్తుంది ఎప్పుడైతే మీరు స్టెరాయిడ్స్ విత్డ్రా చేస్తారో స్టెరాయిడ్స్ వాడనంత వరకు బాగానే ఉంటుంది ఎప్పుడైతే స్టెరాయిడ్స్ని విత్డ్రా చేస్తారో ఆ డిసీజ్ అనేది ఇంకా ఎక్కువ రావడం సో ఇక్కడొక్కటే కాదు ఇంకా వేరే పార్ట్స్ని ఆ డిసీజ్ అటాక్ చేయడం వల్ల అంటే సి దాన్ని దీన్ని మీరు ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ఒక పాము ఉంది ఓకే దాన్ని మీరు ఆ పామ్ అక్కడే ఉంది మీరు పక్కన నుంచి వెళ్ళిపోయారంటే ఆ పామ్ ఏం చేయదు మీరు ఆ పాముని కొట్టారనుకోండి అది మీ పైన తిరగబడుతుంది ఈ స్టెరాయిడ్స్ అనేవి కూడా అంతే సో మీరు కొట్టేంత వరకు బాగానే ఉంటుంది పాము మీరు కొట్టడం ఆపేసిన తర్వాత ఇంకా ఎక్కువ విషం చెందుతుంది అనమాట అదే విధంగా ఈ స్టెరాయిడ్స్ ఎప్పుడైతే మీరు స్టాప్ చేస్తారో మోర్ విగర్ మోర్ ప్లేసెస్ మోర్ ఇంటెన్సిటీ మోర్ డ్యూరేషన్ ద్వారా మీకు ఈ డిసీజెస్ అన్నీ వస్తున్నాయి అందుకు కన్వెన్షనల్ ట్రీట్మెంట్లో నాట్ సజెస్టబుల్ ట్రీట్మెంట్ అనమాట సో దానికంటే బెటర్ ఆప్షన్స్ ఉన్నాయి సో మనకు హోమియోపతిలో ఎలా ఉన్నాయి హోమియోపతిలో ఎస్పెషలీ ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్కి మనకు చాలా మంచి ట్రీట్మెంట్ ఉంటుంది అనమాట అదేవిధంగా నా దగ్గర చాలా కేసెస్ ఏ రేటా కానీ టొటాలిస్ కానీ యూనివర్సల్ కానీ చాలా కేసెస్ ట్రీట్ చేసాము సక్సెస్ రేట్ ఎంత ఉంటుంది హోమియోపతిలో అంటే మోర్ దాన్ సెవెంటీ పర్సెంట్ ఫర్ ఎగ్జాంపుల్ వంద మంది మన దగ్గరకు వస్తే సెవెంటీ పర్సెంట్ మందికి మనం అలపేష పేషా ఉన్న స్టేజ్లో మనము కంప్లీట్గా రెక్టిఫై చేయొచ్చు అనమాట అదే టోటాలిస్ట్లో యూనివర్సాలిస్లో కొంచెం తగ్గుతుంది యూనివర్సాలిస్లో చాలా కష్టం బట్ కొన్ని కేసెస్ ఉన్నాయి మేబీ టెన్ ఆర్ ట్వంటీ కేసెస్ ఇన్ హండ్రెడ్ కేసెస్ కంప్లీట్గా రికవర్ అయ్యే ఛాన్స్ కూడా అలపేష పేషా టోటాలిస్లో ఉంటుంది యూనివర్సాలిస్లో ఉంటుంది అనమాట సో హోమియోపతి ట్రీట్మెంట్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే హోమియోపతిలో మీకు స్టెరాయిడ్స్ అనేవి ఉండవు ఏదైతే మీకు సి బేసిక్గా ఇది ముందు ఎందుకు లేదు ఇప్పుడు సడన్ గా ఎందుకు వచ్చింది లేకపోతే మీరు కానీ మీ ఇంట్లో మీ తమ్ముడు కానీ అక్క కానీ సేమ్ ఎన్వైర్న్మెంట్లో పెరిగి ఉంటారు వాళ్ళకి రాలేదు మీకు వచ్చింది అంటే రీజన్ ఏంటంటే మనం ఎపిజెనెటిక్స్ అంటాం అనమాట ఎపిజెనెటిక్స్ అంటే ఏంటంటే ఓవర్ ఎ పీరియడ్ ఆఫ్ టైం మన జీన్స్ కొన్ని ఓపెన్ అవుతుంటాయి కొన్ని క్లోజ్ అవుతుంటాయి ఓపెన్ అయినప్పుడు అవి ఎక్స్ప్రెస్ అవుతాయి అనమాట క్లోజ్ అయినప్పుడు అవి ఎక్స్ప్రెస్ కాకుండా సప్రెస్ అయిపోతాయి అనమాట సో ఏవన్నా ఎన్వైర్న్మెంట్ని బట్టి కొత్త జీన్స్ ట్రిగ్గర్ అవ్వడానికి మనం ఎపిజెనెటిక్స్ అంటాం హోమియోపతి మందులు ఎలా పనిచేస్తాయంటే అంటే దీనికి సైంటిఫిక్ ప్రూఫ్ లేదు ఇంతవరకు హోమియోపతి మందులు ఎలా పనిచేస్తాయని తెలియదు బట్ మీకు ఆ డిసీజ్ కంప్లీట్గా తగ్గింది అంటే మీనింగ్ ఏంటంటే ఏవైతే ఎపిజెనెటిక్స్ ద్వారా మీకు ఎక్స్ప్రెస్ అయిన జీన్స్ అన్ని మళ్ళీ డార్మెంట్ అయిపోతాయి అనమాట లేకపోతే డార్మెంట్ అయిన జీన్స్ అన్ని ఎక్స్ప్రెస్ అవుతాయి సో వే జరగడం వల్ల మీకు ఏంటంటే ఈ హోమియోపతి ట్రీట్మెంట్లో కంప్లీట్ క్యూర్ అనేది కూడా ఒక్కొక్కసారి ఉంటుంది అన్ని కేసెస్లో ఉండదు కొన్ని కేసెస్లో మనం కంప్లీట్ క్యూర్ కూడా చూస్తాం అనమాట హోమియోపతి స్పెషాలిటీ ఏంటంటే ఈవెన్ వితౌట్ సింగల్ సైడ్ ఎఫెక్ట్ ఒక్క సైడ్ ఎఫెక్ట్ కూడా లేకుండా ని మనం ట్రీట్మెంట్ చేసుకోవచ్చు సో ఫిడికల్స్ హోమియోపతిలో టూ టైప్స్ ఆఫ్ ట్రీట్మెంట్ ఉంటుంది ఒకటి ఆన్లైన్ ట్రీట్మెంట్ ఒకటి ఇన్ పర్సన్ ట్రీట్మెంట్ సో ఆన్లైన్ అంటే మళ్ళీ ఆడియో కాల్ కానీ వీడియో కాల్ కానీ మీకు నచ్చిన దాంతో మాట్లాడచ్చు లేకపోతే డైరెక్ట్గా మా దగ్గరికి రావాలనుకుంటే డైరెక్ట్గా బ్రాంచ్కి వచ్చి మీ నియరెస్ట్ బ్రాంచ్ ఏదైనా ఎంక్వైరీ చేసి ఆ బ్రాంచ్లో ట్రీట్మెంట్ అనేది తీసుకోవచ్చు అనమాట సో ఇది మా ఫోన్ నెంబర్ సో మీకు గానీ అలపేషా కానీ టోటాలిస్ కానీ యూనివర్సాలిస్ కానీ ఉంటే తప్పకుండా కన్సల్ట్ కాదు ఓకే మేము ఫిడికల్స్ హోమియోపతి ఫిడికల్స్ హోమియోపతిలో హైయెస్ట్ ఛాన్స్ ఆఫ్ సక్సెస్ ఫర్ ఎనీ డిసీజ్ ఎస్పెషలీ ఫర్ ఏరియటా కానీ యూనివర్సాలిస్ కానీ లో కానీ సో మంచి సక్సెస్ రేట్ మీకు ఉంటుంది థ్యాంక్ యూ